హాయ్ ఫ్రెండ్స్ అందరూ, ఈరోజు అయితే మీకు కొత్తది బోర్ పీక్కోవడానికి అనువైన ఒక పరికరాన్ని మీకు చూపిస్తున్నాను.
కాదు, ఎన్ని పైపులు
ఇది మన బోర్ పైప్ ఉంటుంది చూసారా, బోర్ పైప్కి ఇట్లా స్టాండ్ చేయించుకొని మన ఇచ్చుకుంటుందా మన బెడ్ దానికి కొంచెం అట్లా కింద అట్లా ఎల్లింగ్ కొట్టించుకొని ఇట్లా ఈ టైప్లో చేసుకుంటే బోర్ లేపుకోవడానికి మనకి ఇబ్బంది లేకుండా సులువుగా ఉంటుంది మంచిగా.
పై చేయను పంపించాను కదా. అదే పైపు ఉంటుంది. ఇలాంటివి చెప్పి మరి లేదా ఇది ఒక రోజు అడుగు.
ఇక చూడండి, ఇట్లా బోర్ లేపుకోవడానికి ఎంత మంచిగా నీట్గా ఉంటుందండి.
దింపరా? వదిలే.
మ్యాన్ పవర్ కూడా అవసరం ఉండదు. ఈ బోర్లో వాటర్ లేవని చెప్పేసి మొన్న రీసెంట్గా ఇంకొక ఇదే చైన్లో కొంచెం ముందుకి ఇంకో బోర్ వేయించామండి. అందులో కొంచెం పర్లేదు, నీళ్ళు కూడా మంచిగానే పడ్డాయి. మ్యాన్ పవర్ లేదని చెప్పేసి ఇలా ట్రాక్టర్కే చేపించుకొని ఊరికే ఏమని బతిలాడతాం ఊరికే అని చెప్పేసి మనకి ట్రాక్టర్ ఉంది కదా, ఇలా చేపిస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ట్రైల్ వేసినాం. ఓకే, బాగా సక్సెస్ అయిందండి. ఇలా ట్రాక్టర్ కట్టేసి ఇట్లా స్మూత్ వాడికి తాడు కట్టడం రాలేదండి, జారిపోతుంది. బోర్ పైప్ 16 పై 20 పైపులు ఉన్నాయండి, అందువల్ల తాడు ఆగట్లేదు. బోర్ వేరే కాడ దింపుతున్నాం అంటే అదే చేయాలి కొద్దిగా ముందుకి. ఇక్కడ ఇది 2.5 వస్తుందండి బోర్ కూడా. ఇది ట్రైల్ వేసిన తర్వాత మీకు వీడియో తీసి మళ్ళీ యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది.
చూడరా
సింపుల్, దింపడం తీయడం పెద్ద ఇబ్బంది ఉండదండి. వంగని పైకి లేపడమే పెద్ద రిస్క్ అండి, వాడికి చచ్చే రిస్క్ ఉంది. ఇట్లా
సరిపోద్దా చూడు.
ఇట్లా కావాలనుకుంటే చేయించుకోండి, ఇబ్బంది పడవద్దు ఎవరైనా. ఇట్లా బోర్ దింపడం కూడా కంప్లీట్ అయిపోతుంది, తొందరగా స్పీడ్గా పని అయిపోద్ది, ఇబ్బంది ఉండదు.
పైన కిందకి వెళ్ళవా మరి నీళ్ళు?
ఇలాంటి ఒక పరికరం ట్రాక్టర్ చేయించుకోవడం వల్ల మనకు కూడా చాలా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. మన గొర్రె సెట్లు కానీ ప్లవ్ సెట్లు కానీ ఎటైనా వెళ్ళాలంటే ట్రక్లో వేసుకొని మంచిగా నీట్గా వెళ్ళిపోవచ్చు స్పీడ్గా. అదే మనుషులు లేపాలంటే గొర్రె సెట్ కానీ ప్లవ్ సెట్ కానీ ఒక 10 మంది కానీ కావాలా, మనకు అంత అవసరం లేకుండా ఇట్లాంటిది ఒకటి చేయించుకుంటే బోర్ దింపుకోవడానికి కానీ సామాన్లు ట్రక్లోకి ఎక్కించుకోవడానికి కానీ నీట్గా ఉంటుంది, ఇబ్బంది ఉండదు మనకి. అందువల్ల ఇలాంటివి చేయించుకోండి. ఆశీర్వాద్ పైపులు వేసేటప్పుడు కొంచెం అక్కడ థ్రెడ్డింగ్ దగ్గర కొన్ని వాటర్ పోసుకుంటే సులువుగా తిరుగుతాయండి.
మమ్మీ ఫోన్, నీ ఫోన్. మమ్మీ, నీ ఫోన్ ఛార్జింగ్ పెడుతున్నా.